దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. సహోదరి సహోదరుడా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృప చేత మరి మేము క్షేమంగా ఉండి మీ యోగక్షేమాల నిమిత్తమై ప్రార్థన చేయుచుంటున్నాం. ఏదైనా ప్రార్థన అవసరత మీకున్నట్లయితే ప్రేమతో తెలిపి అందులో నుంచి దేవుడిచ్చే విడుదల పొందాలని ప్రేమతో మనవిస్తుంటున్నాం. మంచిది, మరి నేటి దినవాక్యమును చదువుకుందాం. పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఎలా కలుగుతుంది పరలోకములో ఎక్కువ సంతోషం? ఎవరిని బట్టి కలుగుతుంది పరలోకమందు ఎక్కువ సంతోషం అని చూసినట్లయితే లూకా సువార్త 15వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే అక్కడ మనకు ఆ విషయం అర్థమవుతుంది. అటువలనే మారు మనసు లేదా మనం 3, 4, 5, 6, 7 వచనం చదువుకుందాం. అందుకైన వారితో ఒక ఉపమానము చెప్పెను. మీలో ఏ మనుషునికైనను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99 వాటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన దాన్ని దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజాల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించండి, ఎందుకనగా తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును గదా. అటువలని మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు. ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును అనే మాట మనం చూస్తున్నాం. మనసు మారాలి, హృదయము మారాలి అనే సంగతులు ఇక్కడ మనం చూస్తుంటున్నాం. అదే లూకా సువార్త 18వ అధ్యాయము మరి 13వ వచనాన్ని మనం చదువుకుందాం. అయితే సుంకరి దూరముగా నిల్చుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. పరిసయ్యుడు సుంకరి ఇద్దరు కూడా ప్రభును ప్రార్థన చేయటానికి వచ్చారు. కానీ పరిసయ్యుడు తనకు తానుగా తనకు తానుగా హెచ్చించుకుంటున్నాడు. ఇదిగో నేను చోరులైనను అన్యాయస్తుడిని కాదు, వ్యభిచారిని కాదు, ఇతరుల మనుషుల వలె అయినను ఉండనందుకు, ఈ సుంకరి వలెను ఉండనందుకు నీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. వారమునకు 2 మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో భాగమును చెల్లించున్నానని తనలో తాను అనుకున్నాడు. అంటే తనకు తానుగా తనకు తానుగా తనకు తానుగా హెచ్చించుకుంటున్నాడు. కానీ ప్రభును ఘనపరిచిన విధానము అక్కడ లేదు. అంటే అతనిలో మారు మనసుకు తగిన లక్షణాలు కనబడటం లేదు. కానీ సుంకరి, అయ్యా పాపినైనా నన్ను కరుణించుమయ్యా, నీ తట్టు కనులెత్తుటకైనను ధైర్యము చాలదు నాకు, నన్ను కరుణించవా, నన్ను క్షమించవా అని అతడు ప్రాధేయపడినప్పుడు, అదిగో అతని కంటే ఇతడు, అనగా పరిసయ్యుని కంటే సుంకరి క్షమించబడ్డాడు. అతని విషయంలో ప్రభు సంతోషించినట్లు మనం చూస్తుంటున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, వాక్యం వింటున్న నీవు కూడా ఇంకా ఇంతవరకు మారు మనసు పొందనట్లయితే, ప్రభుకు నీ హృదయము ఇవ్వనట్లయితే, ఇక నుంచి అయినా నీ హృదయంలో ప్రభుకు చోటిచ్చి ప్రభుచ్చే మెండైన దీవెనలు, ఆశీర్వాదాలు, మేళ్లను పొందుకోవాలని ప్రేమతో మనం చేస్తుంటున్నాం. God bless you.